ఈరోజు మనం చెప్పుకోవాల్సినటువంటి శ్లోకం డెబ్బై ఒకటవ శ్లోకం. ఎవరమ్మా చందన వచ్చావా తల్లి?
ఆ, వచ్చాను గురువుగారు.
నానాముద్యోతైః
నఖానాముద్యోతైః నఖానాముద్యోతైః
నవనలిన రాగం
నవనలినరాగం నవనలినరాగం
విహసతాం
విహసతాం విహసతాం
కరాణాం తే కాంతిం
కరాణాం తే కాంతిం కరాణాం తే కాంతిం
కథయ కథయామః కథయ కథయామః
కథ కథయ కథయ
కథము చెప్పు చెప్పు నాన్న.
కథయ కథయామః
కథము మే
కథము మే కథము మే
కయాచిద్వా సామ్యం
కయాచిద్వా సామ్యం కయాచిద్వా సామ్యం
భజతు కలయా హంత కమలం
భజతు కలయా హంత కమలం భజతు కలయా హంత కమలం
యది క్రీడల్లక్ష్మీ
యది క్రీడల్లక్ష్మీ యది క్రీడల్లక్ష్మీ
చరణతల
చరణతల చరణతల
లాక్షారసచనం లాక్షారసచనం.
లాక్షారసచనం లాక్షారసచనం.
బాగుంది నాన్న.
నమస్కారం గురువుగారు.
కిరీటంతో మొదలు పెట్టారు శంకరాచార్య స్వామి వారు. అమ్మవారి యొక్క కిరీటం ఎలా ఉంది అని మొదలుపెట్టి కిరీటం, కిరీటం తర్వాత లలాటం, తర్వాత అమ్మవారి కనుబొమ్మలు, నేత్రాలు, చెవులు, నాసిక, ఇలా ఒక్కొక్క అంగాన్ని వర్ణిస్తూ అమ్మవారి యొక్క సౌందర్య లహరిని, ఆ లహరిలో మనల్ని ముంచి తేలుస్తూ ఉన్నారు. అలా మనం అమ్మవారి సౌందర్య లహరిలో ఉన్నటువంటి మనకి ఈరోజు అమ్మవారి చేతులకు ఉన్నటువంటి గోళ్ళకి, నిన్న అమ్మవారి చేతులు ఏ విధంగా ఉన్నాయి, కమలానికి ఉండేటువంటి నాళములు ఎలా ఉన్నాయో అలా ఉంటే, బ్రహ్మదేవుడు తన నాలుగు తలలని సంరక్షించుకోవడానికి నాలుగు అభయాలని అమ్మవారి నాలుగు చేతులతో ఇస్తుంది అని ప్రార్థన చేస్తూ ఉన్నాడట. అలా నిన్నటి అమ్మవారి చేతులని మనము వర్ణించుకుంటే, ఈరోజు ఆ చేతులకు ఉండేటువంటి నఖానాం, ఆ చేతి గోళ్ల గురించి చెప్తున్నారు. అవి ఎట్లా ఉన్నాయి? కథము మే హే ఉమే, ఓ ఉమాదేవి, పర్వతరాజ పుత్రికమైనటువంటి ఓ పార్వతి, నఖానాం ఉద్యోతైహి, మీ గోళ్ల నుండి వస్తున్నటువంటి కాంతి కిరణాల వల్ల, కాంతి సమూహాల చేత నవనలిన రాగం విహసతాం, ప్రొద్దున్నే ఉదయిస్తున్నటువంటి అంటే వికసిస్తున్నటువంటి కలువ తామర పువ్వులను ధిక్కరిస్తూ ఉన్నటువంటి, ఎగతాళి చేస్తున్నటువంటి తే కరాణాం కాంతిం, నీ చేతుల యొక్క ప్రకాశాన్ని కథం కథయామహ, ఎలా మేము వర్ణించాలి తల్లి, ఏ విధంగా మేము వర్ణించి చెప్పగలమమ్మా ఆ ఆ కాంతిని? కథయ, నీవే చెప్పు మేము ఎలా చెప్పాలో. కయాచిద్వా, ఏదో ఒక వస్తువుతో, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏదో ఒక దాంతో క్రీడల్లక్ష్మి చరణతల లాక్షారసచనం, ఆడుతూ ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క పాదాలకు ఉన్నటువంటి ఆ లత్తుక రసము అంటే గోరింటాకు లాంటి ఆ రసము క్షణం, ఒకవేళ అది నైపుణ్యం కలిగినదైతే కలయాపి, కొంచెం పదహారవ వంతు అయినా కూడా సామ్యం పోలికను నీ నీ చేతులతో పోలికను భజతు పొంది ఉండేదేమో. ఇప్పుడు అటువంటి అవకాశం లేదు.
నీ చేతులకు నీ గోళ్లకు అటువంటి ఒక విశిష్టమైనటువంటి కాంతి ఉందమ్మా. పద్మాలు కూడా ఆ కాంతికి సాటి రాలేకపోతున్నాయి అని ఇక్కడ వర్ణన చేస్తూ ఉన్నాడు. ఓ ఉమాదేవి, నీ చేతుల యొక్క ప్రకాశం ఏదైతే ఉందో అది వర్ణించడానికి అసాధ్యమైనది. ఎందుకంటే ప్రొద్దున్నే సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో ఒక కొలనులో ఉండేటువంటి తామర పూలన్నీ వికసిస్తాయి. ఆ తామర పూల యొక్క కాంతి ఎంతో సుందరంగా చక్కగా ఉంటుంది. ఇతరుల యొక్క గోళ్ళని, ఇతరుల యొక్క చేతులని, ఇతరుల యొక్క ముఖాన్ని ఆ పద్మాలతో పోల్చి చెప్తాం, ఆమె యొక్క చేతులు పద్మాల వలె ఉన్నాయని. కానీ అంత ప్రొద్దున్నే అప్పుడే ఉదయించిన నవనలిన నవనలిన రాగం, అప్పుడే ఉదయ అప్పుడే వికసించినటువంటి కమలము యొక్క రంగు కూడా రంగును కూడా నీ గోళ్ళు
కొంతమంది ఇంకా లెఫ్ట్ అయిపోయారేంటి? లెఫ్ట్ అయిపోయారు.
ఒకళ్ళిద్దరా?
ఒకళ్ళు ముగ్గురు లెఫ్ట్, ముగ్గురు లెఫ్ట్ అయిపోయారు.
విహసతాం ఆ ఎగతాళి చేస్తూ ఉన్నాయి.
నెట్ కనెక్షన్ సరిగ్గా లేకపోతే లెఫ్ట్ అవుతారు.
ఏ మీరెంత నా దగ్గర అన్నట్లుగా చేస్తూ ఉన్నా.
డేట్ వస్తే లెఫ్ట్ అవుతారు. డేట్ వస్తే నాలుగు రోజులు రాలేదు.
అంటే అంత
క్లాస్కి రాకూడదు, అలవ్ లేదు.
కొంతకాలం మరి ఎందుకు వచ్చి లెఫ్ట్ అవ్వడం ఎందుకు?
కాంతివంతంగా ఉన్నాయి అమ్మవారి యొక్క నఖాలు.
అప్పుడు రావచ్చేమో, ఆవిడికి తెలుస్తుంది.
అమ్మవారి యొక్క చేతి గోళ్ళు కమలము కంటే ఎక్కువగా వెలిగిపోతూ
జస్ట్ లెఫ్ట్ అవ్వడం ఏంటంటున్నారు, రావడం వచ్చింది.
నెట్ మా నెట్ లేకపోతే వెళ్తారు.
ఉన్నాయి.
డేట్ వచ్చినప్పుడు అంటే
అటువంటి గోళ్ల కాంతులు,
డేట్ వచ్చినప్పుడు రారమ్మా. క్లాస్ జరుగుతూ ఉన్నప్పుడు రాకూడదని రూల్ లేదు కదమ్మా.
ఆ కాం అలాంటి గోళ్ల కాంతులు వెదజల్లుతున్నటువంటి నీ చేతులు ఎంత శోభను కలిగిస్తున్నాయమ్మా.
ఫోన్ ఫోన్ వస్తే లెఫ్ట్ అవుతారు.
ఆ శోభని వర్ణించడం మా వల్ల అవుతుందా?
అంత అయిపోయేదాకా ముందే చెబుతారు గురువు గారు.
కథం కథయామహ, ఏ విధంగా వాటిని మేము వర్ణించగలమమ్మా, నీవే చెప్పు
నాకంటే నెట్ లేకపోతే నాకు నేను ఇప్పుడు హాట్స్పాట్ తీసుకుని క్లాస్కి వెళ్తున్నాయి. నా దగ్గర అయితే అసలు
అని అంటున్నారు స్వామివారు.
రోజు చదువు భలే ఉంటుంది.
లక్ష్మీదేవి
డాడీ దాంట్లో ఉంచుకుని హాట్ డాడీ ఉన్న డాడీ తీసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు.
ఈ పద్మములోనే కమలంలోనే జన్మించింది.
నా చేత కాదు చేసుకోవడం ఆయన దగ్గర నుంచి.
కమలం కమలాం కమలాలయాం అంటాము.
నేను అట్లా తీసుకుంటే మళ్ళీ నేను ఇవ్వడానికి అవకాశం ఉండదు. నేను తీసుకోను. అయితే
కమలాలయ, ఆవిడ కమలంలోనే నివసిస్తుంది.
వాడు నాకు ఇస్తాడు, నేను వాడికి చేస్తాను కాబట్టి సరిపోయింది.
మరి ఆ కమలంలోనే నివసించేటువంటి ఆ లక్ష్మీదేవి
మా దగ్గర మీ నాన్న నాకు నా దగ్గర తీసుకుంటే నువ్వైతే అన్న మళ్ళీ
ఆమె పాదాలకి ఒక లత్తుక రసము అనేటువంటి ఒక అలంకారం, అది ఆ దాన్ని రాసుకొని ఉంటుంది.
విను, అర్థం.
అంటే ఇప్పుడు ఈ గోరింటాకు లాంటిది, ఆ లత్తుక రసాన్ని పాదాలకు రాసుకొని ఆమె తిరుగుతున్న సమయంలో
హలో, ఏంది?
ఆమె యొక్క పాదాలు తగిలి ఈ పద్మాలు ఆ లత్తుక రసంతో ఎర్రగా మారిపోయి ఉంటే ఒకవేళ, అప్పుడు ఆ అలాంటి పద్మం ఏదైనా ఉంటే ఆ పద్మము నీ హస్తాలతో సామ్యాన్ని పొందడానికి
ఛార్జింగ్ పెట్టుకోవాలి నీ ఫోన్కి. ఇప్పుడేం టిఫిన్ డాడీ?
బయట తినమన్నా.
కొంచెం పదహారవ వంతు సరిపోల్చడానికి పనికొస్తుంది.
బయట తినమంటుంది మీ మమ్మీ.
ఎవరు వచ్చేవాళ్ళు లేరుగా.
పూర్తి సామ్యాన్ని పొందడానికి కాదు, ఒక
ఇప్పుడు ఎందుకు గుడావాడు అయితే గంట ఆగి వస్తాడు.
ఇప్పుడు ఎవరు వస్తారు? నువ్వు వెళ్ళేటప్పుడే కీరా కోయించుకొని తీసుకెళ్ళాలి.
పదహారవ వంతు
అట్లా చేస్తే
ఈ కమలం యొక్క రంగులో ఉంటాయండి అమ్మవారి యొక్క
అన్నం పెడితే వద్దంటావు.
వస్తాడు ఎనిమిదింటికి.
ఆ ఈ అమ్మ ఈ కమలం యొక్క రంగు పదహారవ వంతు అయితే దాన్ని పదహారు రెట్లు చేసుకుంటే ఎంత ఎర్రగా ఉంటుందో అమ్మవారి యొక్క చేతులలో ఉండేటువంటి నఖాలు అలాంటి రంగులో ప్రకాశిస్తున్నాయండి అని మేము వర్ణించుకోవడానికి చిన్న అవకాశం ఉంటుంది తల్లి.
నేను రాను డాడీ, నాకెందుకు? ఆహా, నువ్వైతే వెళ్తావు.
వెళ్తున్నావా?
కానీ అలాంటి అవకాశం లేదు ఇక్కడ మాకు
ఇంట్లో అలవాటు పడిపోయి
అంటూ అమ్మవారి యొక్క నఖములు అప్పుడే వికసించినటువంటి పద్మాల యొక్క కాంతి కంటే ఎక్కువ కాంతిని వెదజల్లుతూ ఉండటం వల్ల
ఎట్లనే ఉంటుంది. ఏముంటుంది? నాన్నకంటే మనసులో చాలా మంది ఏముంది వచ్చింది నాన్నకి. ఈ కుటుంబం గురించి ఆలోచన మామూలుగా ఉండదు మీ నాన్నకి.
ఏ విధమైన
నేను నడుస్తాను కాబట్టి నన్ను వదిలేశాడు.
పోలిక కూడా కయాచిద్వా సామ్యం, కయాచిద్వా దేనితో కూడా సామ్యం పోలికని పొందేటువంటి అవకాశం లేకుండా ఉంది.
ఇంటికి ఎంత మంది అదేంది నన్ను పొమ్మన్నాడు? నువ్వు వెళ్ళట్లేదు, నువ్వు వెళ్తావు ఒక మామూలుగా ఎనిమిదింటికి.
అటువంటి అత్యంత శ్రేష్టమైన అమ్మవారి యొక్క ఆ నఖములు మనందరికీ శుభాలని వర్షించునుగాక
అంటే మూడింటి దాకా మళ్ళీ సాయంత్రం వెళ్ళవా? ఆ?
అని స్వామివారి ఇక్కడ తెలుపుతూ ఉన్నారు.
ఇప్పుడు నాకు.
అయితే ఈ శ్లోకంలో ఉండేటువంటి ఈ శ్లోకాన్ని నలభై ఐదు రోజులు పన్నెండు సార్లు ప్రతిరోజు పన్నెండు సార్లు జపం చేస్తే చాలట మనకి అమ్మవారి యొక్క విశేషమైన కృపకు పాత్రులమై యక్షిణీ దేవతలు యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మా ఇప్పుడు దేవతలు ఆ గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, యక్షులు, రాక్షసులు, మానవులు, ఇలా ఇవన్నీ కూడా జాతులు. ఇవన్నీ కూడా మానవుల కంటే శ్రేష్టమైనటువంటి వాళ్ళే వీళ్ళందరూ, యక్షులు, గంధర్వులు, అప్సరసలు వీళ్ళందరూ కూడా. కాబట్టి అటువంటి ఒక యక్షులు అనేటువంటి వారి వశీకారం మనకు కలుగుతుంది అంటే వారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ శ్లోకాన్ని మనం అమ్మవారి అనుగ్రహం కంటే ముందు వారి అనుగ్రహం కలుగుతుంది. వారందరూ అమ్మవారి యొక్క పరివారంలో ఉన్నవారు కాబట్టి ఆ అటువంటి శ్రేష్టమైనటువంటి శ్లోకం ఇది.
మ్యాగీ అంటే చేయమ్మా మరి.
నఖానాముద్యోతైః నవనలిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారుణదలం ఇది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారసచనం.
వద్దన్నారు. ఎంతమందికో తెలియదు నాకు. ఎంతమందికో తెలియదు అన్నారు. కథము మే కథము మే చేస్తాను.
శ్రీమాత్రే నమః.